This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారంలోని సిఎస్ బ్రదర్స్లో ఉన్నాము. ఈరోజు మనం సిఎస్ బ్రదర్స్ అధినేత పాశిగంటి మల్లేశం గారిని కలవబోతున్నాము. ప్రపంచం మెచ్చిన సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ గారు బంగారు చీర ఎలా నేస్తారని తెలుసుకొని ఆయనకి అద్భుతమైన పట్టు శాల్వతో సన్మానం చేశారు. నల్ల విజయ్ గారి గొప్పతనాన్ని మనం సిఎస్ బ్రదర్స్ అధినేత పాశిగంటి మల్లేశం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బంగారు చీరే చాలా అద్భుతంగా ఉంది. డైరెక్ట్ ఇక్కడ సిరిసిల్లలో బంగారం ప్లస్ వెండి ఆ జర్రీతోటి డైరెక్ట్ తయారు చేసిన చీర చూపించిండు, అది చాలా సంతోషం. బంగారు చీరే చాలా అద్భుతంగా ఉంది. వెయిట్ కూడా బాగుంది, ఆ షైనింగ్ కూడా అసలు అద్భుతంగా ఉంది. తప్పకుండా నేను ఇక్కడ ఒక అంటే కొన్ని చీరలు, కొన్ని శాలువలు కూడా ఇక్కడ పెట్టుకున్న చీరలు, అగ్గిపెట్టెలో పట్టే చీర కూడా ఒకటి, బంగారు చీర కూడా ఒకటి పెట్టుకుందామని చూస్తున్నాను. సిఎస్ బ్రదర్స్లో పెడదామని చూస్తున్నాను. విఐపీలకు కావాలంటే తెప్పించేస్తాను.